జోహార్ సరోజన గారు, జోహార్ సరోజన గారు.
జోహార్. జోహార్.
సరోజన గారి దశదిన కర్మ మన రజక వృత్తాల సంఘం జిల్లా నాయకులు నాగేశ్వరరావు గారి అమ్మగారు వారి దశదిన కర్మలో నన్ను ఆహ్వానించడం జరిగింది. వాస్తవానికి మన సంఘం ఇటువంటి వ్యక్తులను కోల్పోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. రానున్న కాలంలో సంఘంగా మనం ఏమేం చేయాలన్నది కుటుంబానికి దగ్గరుండి అన్ని కార్యక్రమాలు జరిపించే దాంట్లో మన సంఘంగా పాల్వంచల ఆఫీసు పెట్టుకొని జిల్లా వ్యాప్త కార్యక్రమాలు చేసిన దాంట్లో అశ్వరావుపేటలో మనం ఏం చేసినా పూర్తిగా మద్దతు ఇచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా వీరి కుటుంబానికి కూడా ఇక్కడున్న కార్యకర్తలందరూ చేదోడు వాదోడుగా ఉండి వారికి కావాల్సిన వాటిని ఏర్పాటు చేస్తూ బలంగా మనం ఏ ఏ కార్యక్రమం ఐక్యతగా ఉండే విధంగా చేయాలనేది ఒక ఆకాంక్షతో ఈ సంఘాన్ని నడుపుతున్నాం. దానిలో భాగంగానే ఇవాళ మనం నాగేశ్వరరావు గారి కుటుంబానికి వారిని పరామర్శించి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలపడానికి వచ్చాం. రాబోయే స్థానంలో ఈ కుటుంబాన్ని ఈ సంఘం అన్ని వేళలా కాపాడుతూ అన్ని విధాలుగా మనం సహకరిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. జై రజక, జై రజక,
జై జై రజక, జై జై రజక.